Hi students, welcome back to my channel. మరి మనకి twenty eighth twenty ninth examination మరి ఎవరికి ఉందో వాళ్ళకైతే అడ్మిట్ కార్డ్స్ అయితే రావడం అయితే జరిగింది. ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ కానీ ట్వంటీ ఎయిత్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మరి ప్రతి ఒక్కళ్ళు దీనికి సంబంధించిన అడ్మిషన్ మరి వీళ్ళు రిలీజ్ చేయడం అయితే జరిగింది. Release of admit cards release of admit cards for the candidate twenty twenty five session one and January twenty twenty five schedule for ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులో ఎవరైతే మరి మీరు అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రమే డౌన్లోడ్ చేసుకున్నది వీరు దీని యొక్క సారాంశం. అదేవిధంగా మరి ఈరోజు ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ థర్డ్ నుంచి మరి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ మరి రిలీజ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరి మరి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మన వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. దీనికి క్యూఆర్ కోడ్ బేస్డ్ ఉంది. The candidate also required to ensure the Q R code and bar code available. అంటే మీ అడ్మిట్ కార్డ్ మీద క్యూఆర్ కోడ్ కానీ బార్ కోడ్ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే బార్ కోడ్ ఒకటే ఇచ్చారు, ఈసారి అయితే క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వటం జరిగింది. మరి మరి ఎవరైతే ట్వంటీ ఎయిత్ ఎగ్జామినేషన్ ఉందో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మరి ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మనం చాలా వీడియోలు చేసాం. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏమేమితో వెళ్ళాలి ఏముందని కొత్తగా ఉన్న వాళ్ళైతే ఆ రూల్స్ రెగ్యులేషన్ కూడా ఒకసారి చూద్దాం. మరి అడ్మిట్ కార్డ్స్ అయితే ఇక్కడ లింక్ ఒకటి ఉంది కదా, ఈ లింక్లోకి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి admit card separate separate link ఏమి దీనికి లేదు, కానీ మరి ఈ లింక్కి వెళ్ళి మీరు డౌన్లోడ్, ఇదే లింక్ ఇవ్వాలా వీళ్ళు ట్వంటీ మరి ట్వంటీ మరి ఈ లింక్ ఈ లింక్లోనే మరి ట్వంటీ ఎయిత్ కావాల్సిన అడ్మిట్ అడ్మిట్ కార్డ్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనం ఇక్కడ క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే లింక్ రావటం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాము, ఈ లింక్ రావటం అనేది జరుగుతుంది. ఈ లింకు మీద క్లిక్ చేసి మీరు అప్లికేషన్ నెంబర్ కానీ మీ పాస్వర్డ్ కానీ క్యాప్చా ఇవ్వండి. మీరు పాస్వర్డ్ పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ అనేది ఒక లింక్ ఉండటం జరుగుతుంది. ఇది అడ్మిట్ కార్డు ఆల్రెడీ డౌన్లోడ్ చేసిన చేసిన అడ్మిట్ కార్డు మనకి సెషన్ వన్ ఈరోజు. మరి ఈ అడ్మిట్ కార్డు అయితే మరి ట్వంటీ ఎయిత్ వాళ్ళకైతే ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ వాళ్ళకైతే ఇప్పుడు ఈ అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నాం. దీని ప్రకారం ఏంటంటే ఇక్కడ బార్ కోడ్ కూడా ఇవ్వటం జరిగింది. వీళ్ళు బార్ కోడ్ ఇచ్చారు, బార్ కోడ్ ఇచ్చారు, అదేవిధంగా అది స్కాన్ కోడ్ ఇచ్చారు, క్యూఆర్ కోడ్ ఇచ్చారు. మరి మీరు ఇక్కడికి డీటెయిల్స్కి వెళ్ళినట్టయితే ఇక్కడ కొత్త వాళ్ళకి కొంతమందికి తెలియదు కాబట్టి ఇక్కడ paper one date of examination ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది, మరి రిపోర్టింగ్ టైం మార్నింగు ఎక్కడ కావాలి అనే డేటా కూడా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మీరు ఇండియన్ మరి nine to twelve o'clock లోపే వెళ్ళాలి. నైన్కి వెళ్ళాలంటే మరి గేట్ అయితే మరి ఎయిట్ థర్టీకే క్లోజ్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు సెవెన్ థర్టీ కల్లా ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండేటట్టు చూడండి. ఇది సెల్ఫ్ డిక్లరేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ కూడా మీ నేము ఇవన్నీ ఉంటాయి. మరి సెక్యూరిటీ దృష్ట్యా నేను మరి బంద్ చేశాను. తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్లో మీరు ఇక్కడికి వెళ్ళినట్టయితే మీ యొక్క ఫోటో అంటించండి. ఇక్కడ ఫోటో అంటించండి. ఇక్కడ ఏం చేస్తారంటే మీ యొక్క తమ్మ పెట్టండి, తమ్మ వేలు ముద్ర పెట్టాలి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. నేను బయట సైడ్ మరి అవుట్ సైడ్ ఉన్నాను, మరి మరి ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మరి సారీ. మరి అదేవిధంగా మీరు ఎగ్జామినేషన్లోకి వెళ్ళిన తర్వాత సిగ్నేచర్ మాత్రం చేయాలి. మీ signature in in front of the invigilator పక్కన మీరు సిగ్నేచర్ చేయాలి. మరి అదేవిధంగా మరి రూల్స్ రెగ్యులేషన్ కూడా ఒకసారి చూద్దాం.